ఇది అందమైనటువంటి యానాం నగరం అండి. పుదుచ్చేరి కేంద్రపాలిత ప్రాంతమైనటువంటి యానాం. ఇక్కడ చూడండి, బిల్డింగు చక్కగా ఓడలాగా చాలా అందంగా చిత్రీకరించారు. ఈ బిల్డింగు సేమ్ ఓడలాగా కట్టడం బాగుంది, బాగుంది కదా. ఫుల్ వీడియో మా పురాణామృతం ఛానల్లో ఉంది. దీన్ని బీచ్ రోడ్ అంటారు. వాస్తవానికి బీచ్ చాలా దూరం ఉంటుంది ఇక్కడికి, కానీ గోదావరి చాలా వెడల్పుగా ఇక్కడ ఉండడం వల్ల దీన్ని బీచ్ అంటారు. గోదావరినే బీచ్ అంటారు. ఇదే బీచ్ రోడ్ అండి. అదిగోండి, మనకి ఎదురుగుండా శివలింగం కనపడుతుంది. దానికి రెండు వైపులా రెండు ఏనుగులు నీటిని పోస్తున్నట్టు కనపడుతున్నాయి. యానాంలో చాలా చౌక, అన్ని సరుకులు చౌక అంటారు, కానీ మేము 2-3 సార్లు వెళ్ళామండి, ఏది చౌకగా లేదు. సేమ్ మనకి మన రాష్ట్రంలో మన దేశంలో ఎలా ఉన్నాయో అలాగే ఉన్నాయి. రాజమండ్రిలో ఎంత రేటు ఉంటాయి ఇక్కడ అదే రేటు ఉంటాయి. ఫుల్ వీడియో మా పురాణామృతం ఛానల్లో ఉంది, తప్పనిసరిగా చూడండి.